నగర ప్రజల సమస్యల పరిష్కారం కోసం జరిగే మున్సిపల్ సమావేశం నేడు రసాభసగా మారింది. టీడీపీ కార్పొరేటర్లు లేవనెత్తిన ఏ ఒక్కదానికి సమాధానం చెప్పలేకపోయినా మేయర్, మున్సిపల్ కమిషనర్ గత ప్రభుత్వ హయాంలో దామచర్ల జనార్దన్ అమృత పథకం కింద కాకతీయ నగర్ ఎక్స్టెన్షన్లో నిర్మించిన పార్కుకు ఇప్పుడు లోటస్ పాంట్ అని పేరు పెట్టడం వైసీపీ చేతగాని తనమంటూ టీడీపీ కార్పొరేటర్లు మండిపడ్డారు. శానిటేషన్ అలాగే ఎప్పుడో గొర్రెపాటి శ్రీను భూ వివాదానికి సంబంధించిన దానిపై ఇప్పుడు వైసీపీ హడావుడి అంటూ టీడీపీ కార్పొరేటర్లు మేయర్ను ప్రశ్నించగా సమాధానం చెప్పలేకపోయిన మేయర్, కమిషనర్ ఇది మున్సిపల్ సమావేశంలో లేదు, వైసీపీ పార్టీ మీటింగ్లో ఉంది అంటూ మండిపడ్డ టీడీపీ కార్పొరేటర్లు.
పెడతారు అధ్యక్ష.
అధ్యక్ష, మీకు అత్యవసరమైనప్పుడు మీరు ఎన్ని అత్యవసర సమావేశాలను ఏర్పాటు చేసుకుని కౌన్సిల్ పెట్టుకొని తీర్మానం చేసుకోవచ్చు అధ్యక్ష. ఎందుకో మరి లేని అధికారాన్ని ఉపయోగిస్తారు?
ఒక్కొక్క సబ్జెక్టుకి ఒక్కొక్క రోజు వస్తుంది, ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక్కొక్క రోజు వస్తుంది.
మన చట్టంలో లేని అధికారాన్ని ఎలా ఉపయోగిస్తారు మీరు కానీ మీకు ఫైల్ ప్రాసెస్ చేస్తున్నటువంటి కమిషనర్ గారు కానీ ఎలాగా ప్రాసెస్ చేస్తారు అధ్యక్ష?
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరికి కూడా టైం లేదు, టైం లేదు ఇక్కడ, టైం లేదు, టైం లేదు ఇక్కడ.
అధికారాన్ని ఎలాగా ప్రాసెస్ చేస్తారు అధ్యక్ష?
కమిషనర్ గారు చెప్పండి.
చట్టంలో లేని
కౌన్సిల్లో ఇన్యాంటిసిపేషన్ దానికి ఉన్నటువంటి 49 సెక్షన్ ప్రకారం అత్యవసరంగా మేయర్ గారు భావించి దాన్ని ఇన్యాంటిసిపేషన్ చేయడం జరిగింది. అదే విషయం ఫైల్ మేము ఇన్యాంటిసిపేషన్ అని మేము రాయమండి. ఫైల్లో మీరు ఏమని రాసాము?
మీరు రాశారు, చూడండి ఫైల్స్లో చూడండి.
ఎన్ని ఫైల్స్ రాసాము?
ఒకటో ఫైల్ కానీ, రెండో ఫైల్ కానీ, మూడో ఫైల్ కానీ, నాలుగో ఫైల్ మీరు రికమెండ్ చేశారు.
ఇన్యాంటిసిపేషన్ ఒకసారి వెరిఫై చేస్తాను.
ఇప్పుడు ఫైల్స్ తీయండి, మీరు ప్రాసెస్ చేశారు. ఒకటో అంశం, రెండో అంశం, మూడో అంశం, నాలుగో అంశం చూడండి, మీరు చూడండి. ఫస్ట్ అంశం కమిటీ వారి అనుమతికి ఏంటంటే అధ్యక్ష,
అది చిన్న కరెక్షన్ చెప్దాం అనుకున్నా, అందులో రెండు అంశం ఎత్తేసారు. ఆడ కరెక్షన్ చెప్దామని మేమే రాసుకొని ఉన్నాము.
ఇదే నాలుగు అంశంలో కూడా ఉంది.
అదే 2, 4 అంశం రాసుకొని ఉన్నాము. కరెక్షన్ ఉందని ఎరాటా ఉందని చెప్దాం అనుకుంటున్నాం, ఇందులో రెండు అంశం ఎత్తేసారు.
ఒక విషయం తెలుసుకోవాలనుకుంటున్నాను అధ్యక్ష. మరి మా 24వ డివిజన్లో ఒక సంవత్సరం ముందు వర్క్ వేశారు అధ్యక్ష. 22 లక్షలు వర్క్, జనరల్ వర్క్ వేశారు, రోడ్డు వేశారు అధ్యక్ష. అప్పుడే మరి ఎన్క్యాప్ వర్క్ కూడా వేశారు అధ్యక్ష. మరి అతను ఈ ఎన్క్యాప్ వర్క్ పూర్తి చేసి ఈ రోడ్డు ఎందుకు ఇంతవరకు పూర్తి చేయలేదు అధ్యక్ష? అది మీకు తెలుసా పూర్తి చేయని విషయము? నేను మీ దగ్గరికి వచ్చాను. నేను అంతకుముందు మన వెళ్ళిపోయిన ఎంఈ గారు మాల్యాద్రి దగ్గర తిరిగాను, ఇంకొకరి దగ్గర, ఇప్పుడున్న వాళ్ళ అధికారుల దగ్గర కూడా రోజు తిరుగుతున్నాను అధ్యక్ష. అది ఎందుకు తను చేయలేదు? రెండోది అధ్యక్ష, తను ఈ జనరల్ ఫండ్లోంచి 4.5 లక్ష తీసి ఈ ఎన్కాప్ వర్క్లో వాడుకున్నారని ఉంది అధ్యక్ష. అది మీకు తెలుసా?
ఎంఈ గారు, ఇప్పుడు ఎన్క్యాప్ ఫండ్స్కి జనరల్ ఫండ్ ఒకలే టెండర్ వేశారు, ఒకలే టెండర్ వేశారు కాబట్టి ఒకలే చేస్తున్నట్టయితే అది బహుశా ఈ సమస్య రాదేమో. కానీ ఇప్పుడు ఎన్క్యాప్లో తక్కువ వస్తే ఈ జనరల్ ఫండ్ నుంచి ఫండ్ అందులో వాడుకున్నారని చెప్పేసి అభియోగం.
అది మీకు తెలుసా అధ్యక్ష?
ఎన్క్యాప్ వాడుకోవచ్చునా? జనరల్ ఫండ్ ఎన్క్యాప్ దానికి వాడుకోవచ్చునా?
ఎక్సెస్ ఎన్క్యాప్ అయిపోయిన తర్వాత కదా జనరల్ ఫండ్ వచ్చేది.
చిన్న
రివైజ్ అయింది అనుకోండి, దానికి పర్మిషన్ తీసుకొని వాళ్ళు దాంట్లోంచి తీసుకోవచ్చు అమౌంట్. ఎక్సెస్ అయితే జనరల్ దాంట్లో తీసుకోవచ్చు.
ఎవరు పర్మిషన్ తీసుకున్నారు అధ్యక్ష? మీకు తెలుసా అది? మీ పర్మిషన్ ఎవరు పర్మిషన్ తీసుకుని వేశారు?
మేడం గారు,
పోనీ ఆ డివిజన్ కార్పొరేటర్ కానీ కనీసం ఒక మాట అంటే ప్రజలు మన డివిజన్ డెవలప్మెంట్ కోసం నేను వేసుకున్న వర్క్ అది కనీసం ఒకసారైనా మాతో సంప్రదింపులు చేశారా? చేయకుండా అతను ఎట్లా వేస్తాడు? నేను ప్రతిసారి అడుగుతున్నప్పుడు వాడుకున్నారు డబ్బులని నాకెందుకు తెలియపరచలేదు? ఒక ఆఫీసర్లు కానీ మీరు కానీ ఎందుకు తెలియపరచలేదు?
అదేంటి వివరించండి.
వాళ్ళు వేసినప్పుడు దాన్ని కంటిన్యూగా రెండోది కూడా వేయాలి కదా. వేయకుండా ఆపేసినప్పుడు మీరు అతనికి రెండో వర్క్ ఎట్లా ఇస్తున్నారు? మీరు తెలియట్లేదా? మీకు చూసుకోవట్లేదా? అతను వేయనప్పుడు డబ్బులు వాడుకొని వేయనప్పుడు తనకి రెండో వర్క్ ఎట్లా ఇస్తున్నారు మరో డివిజన్లో?
ఒకసారి చెప్పండి.
గౌరవ 40 లక్షల రూపాయలకి మేడం గారు వార్డులోనే ఎన్క్యాప్లో వర్క్ చేశారు. చివరిలో 4 లక్షల రూపాయలు ఆగిందని చెప్పేసి దానికి ఆనుకున్న రోడ్లో శాంక్షన్ అయింది. దాంట్లో సేవింగ్ ఉన్న ఉద్దేశంతో 4 లక్షలు ఇక్కడ వాడారు. ఫర్దర్గా కాంట్రాక్టర్ని తీసుకొని మా డిఈ గారు, ఏ గారు మేము వెళ్ళి ఆ వర్క్ స్టార్ట్ చేయడానికి వెళ్ళాము. చూసుకొని వచ్చారు. వారంలో స్టార్ట్ చేస్తానన్నారు. తర్వాత ఆయన స్టార్ట్ చేయలేదు. మేము ఆల్రెడీ నోటీస్ కూడా ఇచ్చాము.
ఇప్పుడు అదే సార్,
స్టార్ట్ చేయించండి. స్టార్ట్ చేయిస్తే గౌరవం.
నోటీస్ ఎవరికి తెలియకుండా ఎట్లా వాడుకుంటాడు డబ్బులు?
ఇప్పుడు అదే కదా సార్. ఒక్క నిమిషం ఉండమ్మా.
ఆఫీసర్లు తెలియకుండా చెప్పండి.
ప్రపోజలు పలానా అమౌంట్ అని పెట్టి పెడతారు. మీరు దాంట్లో అది కాకుండా ఎక్కడదో వాడారు. ఇప్పుడు ఆ వర్క్ కూడా చేయాలి కదా. మిగతా రిమైనింగ్ ఉన్నటువంటి అమౌంట్కి అది చేయకుండా మీరు ఆల్రెడీ వాడేసిన దానికే అడ్జస్ట్మెంట్ చేసుకున్నారు. అడగకుండా ఎందుకుంటారు?
ఇప్పుడు నేను చేయనంటున్నాను అధ్యక్ష.
ఇప్పుడు అమ్మాయి పెట్టినటువంటి ప్రతిపాదన ఒక రోడ్డు పెట్టుకుంది, ఆ రోడ్డు మీరు పూర్తి చేయాలా, స్టార్టే చేయాలా? ఆల్రెడీ ఎన్క్యాప్లో చేసినటువంటి వర్క్కి కొద్దిగా రివైజ్ అయింది. రివైజ్ అయినటువంటి వర్క్ చేసేటప్పుడు దీంట్లో నుంచి మీకు కావాల్సిన వరకు తీసుకున్నారు. మిగతా ఉన్నటువంటి అమౌంట్ కన్నా వర్క్ చేయాలి కదా.
చెయ్యాలి, మిగతా అమౌంట్కి సరిపోతుంది, చెయ్యాలి.
అవును, అది వర్క్ చేసిన తర్వాత రిమైనింగ్ ఉంటే ఆడ వాడతారు. మీరు ముందుగా బిఫోర్గానే వాడారు. ఇప్పుడు ఏమన్నా వర్క్ చేసిన తర్వాత ఒక 20 లక్షలు వర్క్ పెడితే ఒక 16 లక్షలకి ఏదో వర్క్ అయిపోయి ఉండి రిమైనింగ్ ఏదో కొంత ఉంటే మీరు అదే వార్డులో ఉన్నటువంటి వర్క్ అయ్యిండి అదే నేచర్ ఆఫ్ వర్క్ అయ్యిండి ఉంటే మీరు కొంత అడ్జస్ట్మెంట్ చేయొచ్చు. అట్లా కాకుండా మీకు కావాల్సిన వర్క్ కాంట్రాక్టర్కి లబ్ధి చేకూర్చే విధంగా 4 లక్షల వరకు దాంట్లో పెట్టి ఇచ్చేసారు. మిగతా 16 లక్షలు వర్క్ చేయాల. అదే 16 లక్షల వర్క్ అని చేస్తే అడగరు కదా.
దానికి మనం నోటీస్ ఇచ్చున్నాము.
ఇంకెప్పుడు అయ్యాక ఇప్పుడు వర్క్ అని అడుగుతుంది.
మళ్ళీ రెండో నోటీస్ కూడా ఇస్తాం.
నోటీస్ కాదు సార్ నేను అడుగుతుంది.
నాకు తను చెప్పిన సమాధానం చెప్తాను వినండి మేడం గారు. ఆ కాంట్రాక్టర్ గారు చెప్పిన సమాధానం
మేడం గారు విషయాన్ని నా దృష్టి కూడా తీసుకొచ్చారు. తీసుకొచ్చిన పాటే పాత ఎంఈ గారితో మాట్లాడితే జరిగింది సార్ అని చెప్పారు. తప్పనిసరిగా వేస్తానని పవన్ నా ముందర, మేడం గారి ముందర, హరిబాబు గారి ముందర ఒప్పుకున్నారు.
ఒప్పుకున్నారు సార్.
ఒప్పుకొని సోమవారం నుంచి స్టార్ట్ చేస్తాను సార్ అన్నారు. ఏం లేదన్నారు, నోటీస్ ఇచ్చాం, మళ్ళీ సెకండ్ నోటీస్ ఇచ్చాను, ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేయించడానికి చర్యలు చేపట్టాం.
సార్ ఒక్క నిమిషం నేను చెప్పేది కూడా వినండి సార్. దగ్గరికి మీరు తిరుగుతున్నాను నేను. మొన్న ఎందుకు మనం ఇంకా వర్క్ స్టార్ట్ చేయాలని అడిగితే, మీరు వెళ్ళి ఎమ్మెల్యే గారికి రిపోర్ట్ చేశారు వర్క్ చేయలేదని, కాబట్టి నేను వర్క్ స్టార్ట్ చేయను, మీరు మన ఆ మున్సిపల్ ఆఫీసర్స్ చెప్పినా కూడా ఈ వర్క్ నేను చేయనని నాకు సమాధానం చెప్పారు మేడం గారు. కాబట్టి దీన్ని బట్టి నేను ఈ విషయం కొంచెం సీరియస్గా తీసుకొని మన ఎమ్మెల్యే గారి దృష్టి దాకా తీసుకొని వెళ్ళి తనకి ఇప్పుడు ఇచ్చిన వర్కులు కానీ మీరు ఇవ్వాల్సిన అమౌంట్ కానీ మొత్తం మీరు ఆపితే తను దారికి వస్తాడని చెప్పి నేను ఇంకొకసారి ఇట్లాంటి మాటలు మాట్లాడుకుని ఉంటాడని చెప్పి నేను మీకు విన్నవించుకుంటున్నాను.
సరే.
దీనికి యాక్షన్ వచ్చే మా మీటింగ్లో శాంక్షన్ టెండర్ కూడా వచ్చేస్తున్నాయి. ఇష్యూ పోయినా కానీ కార్పొరేట్ లెటర్ అయితే అడిగేవారు. మరి ఈ మధ్య అడగటంలా ఎందుకంత పాత అయిపోయారో లేకుంటే మొత్తం లేదు కదా, అంతా మనవాళ్ళే అనుకున్నారు ఏమో తెలియదు. కానీ మొత్తంగా లెటర్ కూడా అడగటంలా. నా డివిజన్లో నాకు తెలియకుండా 35 లక్షలు పెట్టి ఒక ఆడిటోరియంకి శాంక్షన్ చేశాం, అది టెండర్కి వచ్చింది. అదేవిధంగా 15 లక్షలు పెట్టి
చాలా స్పీడ్గా చేయించడానికి ప్లాన్ చేస్తున్నారు అధ్యక్ష. అదొకసారి గమనించండి అధ్యక్ష మీరు. అది రోడ్డు బ్రహ్మాండమైన ఉంది, ఇంద్రాణి అపార్ట్మెంట్ రోడ్డు, దాని మీద రోడ్డు మీద రోడ్డు వేసేది అధ్యక్ష. రామ్నగర్ ఫస్ట్ లైన్ రోడ్డు లేక అల్లాడుతున్నారు, రామ్నగర్ 10వ లైన్లో సర్వీస్ రోడ్డు లేక అల్లాడుతున్నారు. ఇవన్నీ ఉంచుకొని కూడా ఎవరో వ్యక్తి చెప్పాడని చెప్పి దానికి అర్జెంటుగా కనీసం నా లెటర్ కూడా తీసుకోకుండా, నర్సయ్య గారు చెప్పింది 100% కరెక్ట్. ఇంతకు ముందు లెటర్ చేయండి కార్పొరేటర్ గారికి అనేవాడు, ఇప్పుడు అది కూడా అవసరం లేదు. నేను దీని మీద కమిషనర్ గారు నాకు చెప్పారు, ఇట్లా నాకు ప్రెజర్ ఉంది, నేను పెట్టించాల్సి వచ్చిందని.
ఇంకా పోతే అధ్యక్ష,
మీటింగ్ చేయను అధ్యక్ష.
ఇచ్చారు. వారు పెట్టమంటే పెట్టడం జరిగింది. ఇక్కడి నుంచి మీ సంతకం తీసుకొని మన రఘురామ్కి చెప్పా, మీ సంతకం తీసుకొని నోటీసులు తీసుకొచ్చి అటు వాళ్ళది కూడా చెప్పా.
మా డివిజన్లో జరుగుతుంటే నాకే పేరు సార్, మొత్తం జరగాలి, మేము కాదాం సార్. దానికి కనీసం కార్పొరేటర్ దృష్టికి రాకుండా జరుగుతుంది.
గౌరవ సభ్యులు, ఎక్స్ సభ్యులు, మాజీ మంత్రివర్యులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి తప్పనిసరిగా కార్పొరేటర్లకి చెప్పి వారి సంతకం తీసుకొని ముందుకెళ్ళాలని చెప్పారు. ఈ ఇన్స్ట్రక్షన్ తప్పనిసరిగా కార్పొరేటర్ తెలియకుండా ఏం జరగవు. మొత్తం కూడా ఇవాళ 120 కోట్లు వర్కులు, 120 కోట్లు వర్క్ జరుగుతున్నాయి.
రెండు విషయాలు మీరే వచ్చారు నా దగ్గరికి కార్పొరేటర్ గారు.
ఇప్పుడు మొన్న మీరు కోటి రూపాయలు సంతకం పెట్టుకోపోయారు, మన కోటి రూపాయలు కొత్త సంతకం పెట్టుకోపోయారు.
నేను చెప్పను అదే సార్,
అయ్యో సంతకాలు పెట్టించి మిగతా సభ్యులు, గౌరవ ఎక్స్ఎఫ్సీ సభ్యులు కూడా ఉన్నారు ఇక్కడ.
నేను పని ఆపని చెప్పలేదు సార్, మా దృష్టికి తీసుకురండి అని చెప్తున్నాను సార్.
ఓకే, అందరు డి గారు చెప్పారు.
అది మా దామ తప్పలేదు కదా.
కూడా ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి లెటర్
జరిగింది మేడం. సార్ అయితే లెటర్ ఇవ్వలేదు కానీ సార్ దృష్టిలో అయితే పెట్టాం మేడం. ఈ విధంగా లెటర్ వచ్చింది, ఎస్టిమేట్ వేస్తున్నాము, టెండర్ పిలుస్తున్నాము అని. ఎమ్మెల్యే గారి లెటర్ ఉంది కాబట్టి అవి ప్రొసీడ్ చేయడం జరిగింది మేడం మేము. అంతేగాని కార్పొరేటర్ గారిని ఎక్కడ కూడా తక్కువ చేయాలనే ఉద్దేశం అయితే మాకు లేదు మేడం.
ఐదోసారి చెప్పేది.
డ్రైనేజీ కూడా సరిగ్గా లేదు కడుతున్నారు. మన గౌరవ ఆఫీసర్ గారికి తెలియపరిచినా కూడా ఎటువంటి యాక్షన్ వాళ్ళ మీద అంటే ఆపడం కూడా జరగలేదు. అంటే పర్మిషన్ పెట్టారంటే రాకుండా కూడా కన్స్ట్రక్షన్ కట్టొచ్చా మాకు తెలియదు కాదు, ఆఫీసర్ తెలియపరచ కోరుతున్నాము. ఇప్పుడు ఆ పూర్తి కూడా అయిపోయింది అది. ఇట్లానే దాదాపుగా 4-5 ప్లేసుల్లో ఒంగోలు 30 డివిజన్లో జరిగితే సరే ఇంతవరకు వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ లేదు. హౌసింగ్ ప్లాన్ తీసుకొని షాపులు కడుతున్నా కూడా వాళ్ళ మీద ఫైన్ వేసి మరీ వాళ్ళకి ట్యాక్సీలు కడుతున్నారు తప్పితే వాళ్ళని ఆపే ప్రయత్నం మన అధికారులు చేయట్లేదు. ఎందుకని ఇందాక ప్రజా సంక్షేమం అంటున్నారు. ప్రజా సంక్షేమం గురించి 35 డివిజన్లో గత సంవత్సరం 25వ తారీఖు 7వ నెలలో ఇచ్చిన అర్జీకి ఇంతవరకు దీన్ని అమలు చేయలేదు. దాదాపుగా 300 ఇల్లు ఒక డ్రైనేజ్ వల్ల ప్రాబ్లం, ఒక ఇల్లు ఆక్రమించి కట్టిన డ్రైనేజ్ ఆక్రమించి కట్టిన వాళ్ళు ఆగిపోతే ఇంతవరకు దాన్ని ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు. ఒక కార్పొరేటర్గా గతంలో దాదాపు 5-6 సార్లు కౌన్సిల్లో ప్రస్తావన జరిగింది. ఇదే ఆల్రెడీ మీకు మేయర్ గారికి కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. దీని సమస్యను ఎందుకని పరిష్కరించట్లేదు? ఒక ఇంటి యజమాని ఆక్రమించి రోడ్డు ఆక్రమించి హైట్గా కట్టే కాలం వల్ల ఒక 300 కుటుంబాల వల్ల నీళ్లు వెళ్ళటం వల్ల దోమల వల్ల వాళ్ళకి విష జ్వరాలు వచ్చే ప్రాబ్లం అనుభవిస్తుంటే సంవత్సరం 2 నెలలు అవుతున్నా కూడా ఇంతవరకు ఈ ప్రాబ్లంని అమలు సమస్యను పరిష్కరించలేదు. ఎందుకని అధ్యక్ష? ప్రజా సంక్షేమం ప్రజా సంక్షేమం అన్నారు. రేడియేషన్ కోసం ముందుగా ముందస్తు కోటి రూపాయల అనుమతులు తీసుకుంటున్నారు. ప్రజా సంక్షేమం గురించి ఎందుకని పట్టించుకోవట్లేదు? అక్రమ కట్టడాల గురించి ఎందుకు పట్టించుకోవట్లేదు? మనకి ఎటువంటి యాక్షన్స్ లేవా?
అది కార్పొరేటర్ గారిని బట్టి కూడా ఉంటది. కార్పొరేటర్ గారు
ఏమై ఏమంటారు చెప్పండి.
పాపం తోటి సభ్యులు వాళ్ళ డివిజన్ గురించి ఇప్పుడు 10 సార్లు మాట్లాడుతున్నారు.
మేము డ్రైనేజీ వాటర్ పోవటానికి నీళ్ళు అన్ని పోతున్నాయి ఆగమని చెప్పే అంతమించి నేనేం మాట్లాడలేదు.
ఈ రోజు అది సమస్య పరిష్కారం కాలేదు పాపం.
ఇప్పుడు
అట్లా కాదన్నా, అదే మేడం గారు 10 కార్పొరేటర్ని బట్టి అంటే దానికి చెప్తున్నామన్నా.
కార్పొరేటర్ చెప్పండి మేడం, ఏం చేయమంటారు మేము చెప్పండి.
15వ డివిజన్ కార్పొరేటర్ గారు అధికార పక్షమే. ఎన్నిసార్లు నుంచి దాదాపుగా 7-8 మీటింగ్స్ లో మాట్లాడితే తప్ప ఆయన పని అవలా. అంటే అక్కడ ఏంటంటే అక్కడ లోకల్ గా ఉండే వాళ్ళు తీయలేకపోతే దగ్గర అధికారుల దగ్గర ఉండి తీయించుకోవాల్సిన బాధ్యత మీది.
అవును మేడం, మేము రోజు ఎన్ని
తీసుకెళ్ళి చేయించండి.
అధికారులు చేయాలి, కార్పొరేటర్ విషయం మేడం.
మీరు అదే కదా మీరు చేయాల్సిన పనులు అదే కదా. వాళ్ళు
మీటింగ్ అయిపోగానే ఆ పని చేద్దాం.
నువ్వు ఒక్కదానికి కూడా వచ్చి పని చేయించు,
అట్ట కాదు మేడం, చెప్తున్నాము.
కార్పొరేటర్ ఎంతవరకు బాధ్యత వహిస్తారు మేడం?
పని చేయించు.
మేము వెళ్ళి కార్పొరేటర్ మేమేం చేయలేం కదా. దయచేసి క్షమించాలి, సమస్య గురించి అధికారులు మాట్లాడదాకా ఏ సమస్య అంటే మేము కార్పొరేటర్ లెక్కలేదని మీకు అర్థం కావట్లేదు. ప్రతిసారి ఇదేనేంటి? ఏ అధ్యక్ష, కార్పొరేటర్ సంవత్సరం నుంచి సంవత్సరం పరిష్కరించాలంటే మీరు అమలు చేయమంటారు, మాట్లాడమంటారు ఏంటి?
ఇక్కడ మేయర్ గారు ఆదేశిస్తే అంశం అని చెప్పాను, చెప్పలేదు.
అవును, ఇక్కడ మాట్లాడుతాం కదా మేము, మన సమస్యను మాట్లాడే ఆఫీసర్లు మాట్లాడండి.
మేయర్ గారు చైర్ ఈడ, మేయర్ గారు చైర్పర్సన్, మేయర్ గారు చెప్తేనే నేను అంశం అని చెప్పానండి, అంతకుమించి ఏం లేదు.
ఎందుకని చేయలేకపోతున్నారు? అక్రమంగా ఆక్రమించారు. మన ప్రతి 600 ఇల్లుకు సచివాలయం ఉంది, ప్రతి దాంట్లో ప్రతి ఆఫీసర్లు ఉన్నారు. ఇల్లు కడుతున్నప్పుడు అక్రమ కట్టడం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు మన ఆఫీసర్ సచివాలయ సిబ్బంది? వాళ్ళు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? వాళ్ళ మీద మీరెందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? ఎన్నిసార్లు ఇది గతంలో కూడా గౌరవ మున్సిపల్ సారీ సచివాలయం వాళ్ళ మీద నేను కంప్లైంట్ ఇంతవరకు రిపోర్ట్ ఇవ్వాల, ఇంత రిపోర్ట్ వీళ్ళు సరిగ్గా పని చేయట్లేదు, వీళ్ళు అక్రమంగా సరిగ్గా పని చేయట్లేదు, ఇంత రిపోర్ట్ ఇవ్వాల. నాకు 2 సంవత్సరాలు అవుతుంది, ఎంతో రిపోర్ట్ లేదు. వాళ్ళు ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు. నిన్న కమిషనర్ వచ్చి చూపించారు, కమిషనర్ డైరెక్ట్ చెప్పాను సార్, ఇది సంవత్సరం అవుతుంది సమస్య పరిష్కరించలేదు, యాక్షన్ తీసుకోవట్లేదని.
అధ్యక్ష ఒక్క నిమిషం రమేష్ గారు, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వారి మీద అసిస్టెంట్ కమిషనర్ గారు ఎంక్వైరీ ఆఫీసర్ చేయడం జరిగింది. వారు అసిస్టెంట్ కమిషనర్ గారు రిపోర్టు ఇచ్చారు మేడం. వాటి తప్పేం లేదని ఇచ్చారు. మళ్ళా ఇంకొక అర్జీ ఇచ్చారు. దాని మీద ఆయనకి ఇంకొక అర్జీ ఇంకొకసారి పునఃపరిశీలన చేయమని ఇవ్వడం జరిగింది. ఆయన ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత వాళ్ళని ఆల్రెడీ WPRS కూడా మార్చాం. శానిటేషన్ అమ్యూనిటీస్ సంబంధించి కంప్లైంట్ చేస్తే నేను తను స్వయంగా వాళ్ళు ఏదైతే కంప్లైంట్ చేశారో అవన్నీ కూడా విజిట్ చేశాము. వాళ్ళకి నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. ఆక్రమణ ఏదైతే వాళ్ళు కమర్షియల్లో ఎస్టాబ్లిష్మెంట్ చేసుకున్నారు ప్లాన్ సంబంధించి అవన్నీ కూడా నోటీస్ ఇచ్చాం. As per due process of law ఏదైతే కోర్సు ఉందో ఆ కోర్సు ప్రకారం మన ఏసీపీ గారు ఇమీడియట్గా చర్యలు తీసుకున్నారు. టౌన్ ప్లానింగ్లో 38 డివిజన్లో రమేష్ గారు చెప్పినారు. ఆ కంప్లైంట్స్ అన్ని కూడా డ్రైన్ ఉంటే ఆ డ్రైన్ కూడా సంబంధించి కూడా ఇమీడియట్గా చర్యలు చేపడతాం. వాటిని పర్సనల్గా నేనే విజిట్ చేశాను. ఎవరు టౌన్ ప్లానింగ్ కింద సిబ్బంది కాదు, శానిటేషన్ డాక్టర్ గారు కాదు, నేనే స్వయంగా పరిశీలించాను. వాటి మీద చర్యలు చేపడతాం మేడం. ఒక 10 డేస్లో మొత్తం క్లియర్ చేస్తాం.
అధ్యక్ష, నేను
నోటీస్ అంటే ఊరికే దానికి వేరే అర్థం లేదు, ఆపేదానికే నోటీస్ ఇచ్చేది.
ఇప్పుడు మన పర్మిషన్
దానికి ప్రాసెస్ ఏముంది, 3 రకాల నోటీసులు ఉన్నాయి. అవి అయిన తర్వాత కానీ మనం వాటి మీద డెమాలిషన్ పోలేము.
అవునండి అధ్యక్ష, అంటే
తెలుసుకోండి, అది 3 రకాల నోటీసులు ఉన్నాయి. ఫస్ట్ ప్రొవిజనల్ నోటీస్ ఇవ్వాలి, కన్ఫర్మేషన్ నోటీస్ ఇవ్వాలి, డెమాలిషన్ నోటీస్ ఇవ్వాలి. డెమాలిషను అనేది కమిషనర్ గారు డిస్ట్రిక్షన్ పవర్ మీద ఉంటుంది, ఛార్జ్ షీట్ కూడా పెట్టవచ్చు. ఇవన్నీ యాక్ట్లోనే ఉన్నాయి. మీకు కావాలంటే మళ్ళీ మీటింగ్ అయిన తర్వాత మీకు తెలియజేస్తాం.
నేను 2 నెలల కిందట సరే అధ్యక్ష, 2 నెలల కిందట ఆ నిర్మాణం ఆగలేదు
అలాగే డ్రైనేజ్ గురించి కూడా పోయాము. నేను, డి గారు, హెల్త్ ఆఫీసర్ ముగ్గురం పోయాము. మీరు కూడా వచ్చారు ఆ రోజు. దానికి పర్మనెంట్ సొల్యూషన్ చేయాలి, తాత్కాలికంగా చేస్తే చెల్లుబాటు అవుతుందని అనుకున్నాం ఆ రోజు. మళ్ళీ మీరు అదే సబ్జెక్ట్ ఇప్పుడు తీసుకువచ్చారు.
సార్. నేను అన్నది ఎందుకంటే
అది చేస్తారు, పర్మనెంట్గా చేయాలి. అలాగే వార్డు ప్లానింగ్ సెక్రటరీలు కూడా ఈ మధ్య సారు కంప్లైంట్స్ వస్తున్నాయని మార్చారు కమిషనర్ గారు.
మన కమిషనర్ సార్, కమిషనర్ రాసిన కాపీ వెళ్తే రోడ్డు పగలు నేను తాత్కాలిక
ఏదైనా కారణం ఎస్టిమేషన్.
ఆల్రెడీ డ్రైన్ తాత్కాలికంగా ఉంది మేడం.
ఫస్ట్ నుంచి చెప్పాను, తాత్కాలిక పరిశీలించమన్నా నేను.
డ్రైన్ ఉంది. వర్షం పడినప్పుడు ఎక్సెస్ వాటర్ వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుందని చెప్పాడు. ప్రస్తుతానికి క్లీన్ చేసిన వాటర్ ఇబ్బంది ఏం లేదు.
విడిగా కూడా నీళ్ళు వెళ్తాయి కదా సార్ గణపతి గారు, విడిగా కూడా నీళ్ళు వెళ్తున్నాయి.
నీళ్ళు పోతున్నాయి మేడం, ఒకసారి రెక్టిఫై చేసాము.
దాన్ని అడుగున మన ప్రెజర్ పెట్టి కొడితే అడుగున ఒక అడుగు కొడితే వెళ్ళిపోతాయి నీళ్ళు. దాన్ని ఎందుకు చేయట్లేదు? తాత్కాలిక నేను పర్మనెంట్ చేయమంటా నేను.
సరే సరే, నెక్స్ట్.
అయ్యి 200 ఇల్లు
నగర్లో పిల్లలు ఆడుకుంటూ పార్క్ నిర్మాణం జరిగింది. దానికి ఇప్పుడు మాజీ మంత్రి వర్యులు ఒంగోలు ఎమ్మెల్యే శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా పార్క్ అభివృద్ధి కొంత నిధులు మంజూరు చేస్తున్నారు. అందులో గేటు, వాకింగ్ ట్రాక్, గ్రీనరీ పెట్టాలని నిర్ణయించుకుని ఉన్నారు. కనుక సదరు పార్కు లోటస్ పార్క్ పేరు శ్రీ మేయర్ గారు తగు చర్యల నిమిత్తం ఈ కార్యాలయం పంపడమైనది. తదుపరి సదరు అర్జీని టౌన్ ప్లానింగ్ సిబ్బంది వారు పరిశీలించడమైనది. డివిజన్ నెంబర్ 8 ఇందుర్తి నగర్ నందు గల ఎల్పీ నెంబర్కు లోటస్ పార్క్ నామకరణం చేయడం స్థానిక ప్రజలు సమ్మతి తెలిపి ఉన్నారని నివేదిక ఇచ్చున్నారు. కావున డివిజన్ నెంబర్ 8 ఇందుర్తి నగర్ నందు గల ఎల్పీ నెంబర్ 14/1970.
చూపిస్తే అతను
చేసుకోవచ్చు కావాలని చెప్పి ఎట్లా అంటారు?
పేరు మారుస్తారా? ఆ స్థానిక కార్పొరేటర్ నిర్ణయించాడా?
కార్పొరేటర్ గారు ఇంట్రెస్ట్ లేదు. కార్పొరేటర్ గారికి మున్సిపాలిటీ వ్యతిరేకం అని చెప్తున్నారు.
మీరు అడగండి.
కార్పొరేటర్ గారికి వచ్చి
అధ్యక్ష, తప్పది అధ్యక్ష.
నేనే స్వయంగా వారిని ఆహ్వానించడం జరిగింది.
కార్పొరేటర్ గారికి ఇంట్రెస్ట్ లేదంటే తప్పది. ఇందాక కూడా అన్నారు, మీరు మీకు ఇంట్రెస్ట్ ఉంది, మా ప్రపోజల్స్ మీకు రిప్రజెంటేషన్ మీకు ఇస్తే మీరు కమిషన్ గారికి రాస్తే కమిషన్ గారు ఈ రోజు వరకు సంతకం పెట్టలా. Below 10 lakhs works, below 10 lakhs works మేమిద్దరమే లెటర్స్ మీకు ఇచ్చాం, మీరు కమిషన్ గారు రాశారు, ఈ రోజు వరకు పెట్టలా.
అసలు ఇంట్రెస్ట్ ఏంది madam? అసలు interest ఏంది?
మీరేమంటున్నారు? మీ అధికారుల దగ్గరికి వెళ్ళి మీరు పని చేయించుకోండి అంటున్నారు. మీరు మా చేస్తే కదా,
చేపించుకోండి, ఎందుకు చేయించుకోండి?
చేస్తే
చేస్తే కదా, చేస్తే కదా చెప్పండి.
ఇంకా ఇబ్బంది ఉంది మేడం.
అది కాదండి, వాళ్ళు చేయనప్పుడు మేము ఏం చేయాలి?
అందరూ అన్ని, ఎందుకంటే అన్ని డివిజన్స్ లోనూ ఆవిడ
అది కాదండి, మీరు చేయలేదు. అది కాదు, మీరు
కౌన్సిల్ మీటింగ్ మీరు పెట్టించండి
టీడీపీ కానీ
ఇప్పుడు
మేడం.
వైసీపీ అనేది కాదు, ప్రతి డివిజన్ డెవలప్
మేము
మీకు కాదు, అది కాదు అధ్యక్ష,
కావాలి. మేమైతే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, మేయర్ కానివ్వండి, ఇక్కడ ఉన్న సభ్యులు కానివ్వండి, ఎవరు వ్యతిరేకం కాదు.
మీరేం చెబుతున్నారు?
మీరు దగ్గరుండి ఫాలోఅప్ చేసుకోండి,
మీరేం చెబుతున్నారు? అది కాదు మేడం, అది అందరూ చెప్తారు.
కౌన్సిల్ మీటింగ్ చేయించుకుంటారంటే మేము చేయించుకుంటాం కదా, మేము అన్ని చేయించుకుంటాం.
మీరు రాసిన లెటర్ మీదనే, మీరు ఎండోర్స్ చేసిన లెటర్ మీదనే ఆయన సంతకం పెట్టకపోతే మేము ఏం చేయాలి?
మీరెందుకు మళ్ళీ కౌన్సిల్ మీటింగ్ చేస్తాం?
మేము ఎవరు చెప్పాలి?
మమ్మల్ని పిలవటం, మాట్లాడటం.
మేమేం చేయాలి చెప్పండి. మీరేమంటున్నారు? నాకు అందరు కార్పొరేటర్లు సమానం, అన్ని నా పార్టీలకు సంబంధం లేదని మీరు అంటున్నారు, గౌరవ శాసనసభ్యులు గారు అంటున్నారు. కానీ ఇక్కడ పనులు జరగటం లేదే. అధికారులు ఏం చెప్తున్నారు? అధికారులు ఏం చెబుతున్నారు చెప్పండి. మీరు అందరూ అంటున్నారు కదా,
చేపించండి, చేపించుకోండి.
మళ్ళీ చేయించుకుంటున్నారు, చేస్తే కదండి.
చేపించుకుని అంటున్నారు, మీరు చేపించుకుని అంటున్నారండి.
ఎలక్షన్ వస్తుంది కాబట్టి అన్ని డివిజన్స్ ఏదైతే పనులు
ఉన్న వాస్తవ పరిస్థితి మీకు చెప్తున్నాను.
అధ్యక్ష, గౌరవ కార్పొరేటర్స్ ఆల్రెడీ ఈరోజు రాత్రి సంతకం పెట్టారు సార్.
ఉన్నాయో చేపించండి.
రాత్రి సంతకం పెట్టారు సార్, అయిపోతుంది. మీరు కంగారు పడద్దు. అన్ని అభివృద్ధి కార్యక్రమాలలో మేయర్ మేడం గారు రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా అందరికీ చేస్తాం. ఇక్కడ వివక్ష లేదు, అందరూ సమానం. మేయర్ మేడం గారు చెప్పారు కాబట్టి తప్పనిసరి చేస్తాం.
ఇప్పుడు మెజారిటీ సభ్యులు, ప్లీజ్ సైలెన్స్, సైలెన్స్ ప్లీజ్. ఇప్పుడు మెజారిటీ సభ్యుల అభిప్రాయం చెప్పండి. లోటస్ పార్క్ లో అక్కడ బాగానే ఆరు.
ఈ సమావేశానికి హాజరైనటువంటి తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు, జనసేన కార్పొరేటర్లు అందరం కలిసి ఈ అంశం మీద ఇస్తాం ఇస్తాం ఇస్తాం, సమయం వచ్చినప్పుడు ఇస్తామమ్మా. ఒకసారి కాదు, సమయం వచ్చినప్పుడు, సమయం వచ్చినప్పుడు ఇస్తాం. మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, మీరు నవ్వాల్సిన అవసరం లేదు.
దయచేసి
మా డివిజన్లో చేయించండి.
అంశం 10.
కంపల్సరీగా.
మన సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రతిబింబించే ఎక్స్క్లూజివ్ హ్యాండ్ క్రాఫ్ట్ జ్యువెలరీ మన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో మాత్రమే. నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.
నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market complex, Ongole.